ఎగువ మానేరు పరివాహక ప్రాంత రైతుల పంట పొలాలు దెబ్బతిని పూర్తి స్థాయిలో నష్టపోయిన పంటలకు ప్రభుత్వం అధికారులచే సర్వే చేపించి నష్టపరిహారం చెల్లించాలని బీజేపీ మాజీ మండల అధ్యక్షులు గంట అశోక్ అన్నారు.
పంట పొలాలు రైతులు ఎట్లేసుకోవాలి? ఈ రకంగా నష్టం జరిగితే మళ్ళీ అవి పూడ్చుకోవడానికి ఎంత టైం పడుతుంది? అందరికీ నమస్కారం. ఇలా నేను ఒక రాజకీయ నాయకుడిని కాకుండా ఒక రైతు బిడ్డగా మాట్లాడుతూ ఉన్నా. ఇలా ఈ పరిస్థితి చూస్తూ ఉంటే అసలు ఏం మాట్లాడనో అర్థం కానటువంటి పరిస్థితి ఇలా గంభీరావుపేట మండలంలో ఏర్పడ్డది. మరి ఇలా ఎగువ మానేరు కింద ఉన్నటువంటి ఈ యొక్క వాగు ప్రవాహం వల్ల గంభీరావుపేట మండలంలో ఉన్నటువంటి ఈ వాగు కానుకొని ఉన్న అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ వందలాది మంది రైతులు ఇలా రోడ్డపడ్డ పరిస్థితి, వేలాది ఎకరాలు ఇలా పంట నష్టం జరిగింది. కాయకష్టం చేసుకొని ఇలా పంట వండితే అప్పు కట్టుకుందామనే పరిస్థితిలో రైతులు ఉంటే మరి ఇలా అకాల వర్షాల వల్ల వాగు పక్కపొంటి ఉన్నటువంటి వేలాది ఎకరాలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఇక్కడ అసలు పంట వేద్దామంటే ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి ఇలా రైతులు కన్నీటి గోస వాళ్ళ చూస్తూ ఉంటే చాలా బాధాకరమైన విషయము. మరి కాబట్టి ప్రభుత్వ పెద్దలు ఎవరైనా ఉన్నా కూడా దయచేసి స్థానిక ఎమ్మెల్యే గారే కానీ ప్రభుత్వ పెద్దలే కానీ తక్షణం ఇదంతా పరిశీలన చేసి దీనికి నష్టపరిహారం ఏ రకంగా ఇస్తారో చూడండి. ఎందుకు అనంటే గౌరవ ఎమ్మెల్యే గారు దయచేసి మా ఒక విన్నపం ఏంది అనంటే, మీరు ఇక్కడి ప్రాంత ప్రజలు వేసినటువంటి ఓట్లతో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు, మీరు ఇలా ప్రతిపక్షంలో ఉంటే ప్రభుత్వం మీకు నిజంగానే నిధులు ఇవ్వకపోతే మాత్రం మీరు తీసుకుంటున్నటువంటి జీతంలో నుంచి అయినా సరే ఈ యొక్క రైతులకు నష్టపరిహారం ఇచ్చేందుకు శాయశక్తుల కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైతులకు మాత్రం ఎంత ఘోరం అనంటే ఇలా పశువులకు మేద్దామంటే గడ్డి లేనటువంటి పరిస్థితి, వాళ్ళకి సంబంధించిన మోటార్లు కానీ స్టార్టర్లు కానీ ట్రాన్స్ఫార్మర్లు పూర్తి స్థాయిలో కూడా తుడిచిపెట్టుకపోయింది. ఇవాళ ఒక ఎకరము అచ్చుకట్టిపియాలంటే సరిగా 1,00,000 రూపాయల ఖర్చు అయిపోయే పరిస్థితి ఉన్నది. ఇలా మొత్తం పంటనే కాకుండా పంట పొలంలో వేసుకుందామనంటే మట్టి కాడికి పూర్తి కొట్టుకుపోయిన పరిస్థితి. కాబట్టి దయచేసి గవర్నమెంట్ అధికారులే కానీ ప్రభుత్వ పెద్దలే కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ తక్షణము ఈ యొక్క పూర్తి స్థాయిలో అధికారుల చేత విచారణ చేపట్టి ఎంత మేరకు నష్టం జరిగిందో నష్టపరిహారాన్ని పూర్తి స్థాయిలో ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
ఇట్లా నష్టపోయింది.
ఉన్నది అయితే పోయింది వాగులా, వాగులో పోయింది, ఉన్న కాడికి ఏం లేదు. అయ్యా మీ దండం పెడతా, మాకు సాయం చేయరు, మమ్మల్ని ఒడ్డుకు చెప్తున్నారు.
అన్న అన్న.
ఇంతే.
ఎన్ని ఎకరాలు మీ అన్న? ఎన్ని ఎకరాలు ఇప్పుడు ఈడ పోయింది?
ఈ 2 ఎకరాలు కౌలు, 1 ఎకరం 10 గుంటలు మన సొంతం.
2 ఎకరాలు మొత్తానికి పోయింది.
మొత్తం కౌలు అంత పోయింది,
కౌలుదే మొత్తం పెట్టుకున్నంత పోయింది.
దాదాపు 3.5 ఎకరాలు
ఏం లేదు.
3.5 ఎకరాలు.
కౌలు.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.